నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ నాలుగు రాశుల జాతకులు చక్రం తిప్పబోతూ ఉన్నారు. వీరి జీవితంలో ఈ మార్పులు అనేవి రాబోయేటటువంటి రోజులలో కలగబోతూ ఉన్నాయి. ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి చంద్రగ్రహణం తర్వాత ఈ నాలుగు రాశుల జాతకులకు పొందేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి పంట పండినట్టే. ఈ రాశి జాతకులకు ఈ విషయాలలో మాత్రం విశేష ధనయోగం అనేది ప్రాప్తించబోతూ ఉంది. లక్ష్మీ కటాక్షం వీరికి ఈ సమయంలో సిద్ధించి ఆర్థిక పరంగా వీరు ఉన్నతిని సాధించబోతూ ఉన్నారు. అలాగే ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోబోతూ ఉన్నారు. ఈ నాలుగు రాశుల వ్యక్తులకు జీవితంలో విశేషమైనటువంటి శుభయోగాలు అనేవి ఇప్పుడు పొందేటటువంటి విధంగా కాలం అనేది కలిసి వచ్చింది. అయితే ఇంతకీ ఆ నాలుగు రాశులు ఎవరు, వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే ఈ నాలుగు రాశులలో మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పౌర్ణమి తర్వాత కూడా వీరి జీవితంలో యోగదాయకమైనటువంటి స్థితిగతులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా ఒక మంచి అవకాశం అనేది రాబోతూ ఉంది. ఉద్యోగాలలో మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులను మనసులో పెట్టుకొని మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ యొక్క ప్రయత్నం అనేది ఇప్పుడు ఫలించే దిశగా కాలం అనేది వచ్చేసింది. కాబట్టి బెటర్ జాబ్ అనేది మీకు దొరుకుతుంది. బెటర్ జాబ్ అంటే మీకు ఇంక్రిమెంట్ ద్వారా అంటే మీకు శాలరీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీకు ఉన్నటువంటి శాలరీ కంటే కూడా అధికమైనటువంటి శాలరీ కలిగిన జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అయితే ఇప్పుడు ఫలిస్తాయి. తద్వారా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది అద్భుతంగా మారుతుంది. మీకు కావలసినటువంటి వాటన్నిటిని కూడా సమకూర్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ కుంభరాశి వాళ్ళకు మాత్రం ఈ ఒక్క మార్పు కారణంగా వీరి జీవితంలో ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల అనేది చూడబోతూ ఉన్నారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వ్యక్తులకు రేపు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పౌర్ణమి తర్వాత కూడా వీరి జీవితంలో అనేది పూల బాటగా మారబోతూ ఉంది. ఏ పని చేసినా కూడా డబ్బులు అనేవి విపరీతంగా రాబోతూ ఉండేవి. ఇక అలాగే వీళ్లకు మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడటానికి ఆ డబ్బులు మీకు ఉపయోగపడతాయి. ఇక అలాగే మీకు సంబంధించినటువంటి ఆస్తులు కూడా మీకు ఈ సమయంలో కలిసి వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే వృశ్చిక రాశి వ్యక్తులకు జీవితంలో గొప్ప స్థానాలకు చేరుకోవడానికి వీరికి మంచి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి.
తదుపరి రాశి తులారాశి. తులారాశి వ్యక్తులకు రేపు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పౌర్ణమి తర్వాత కూడా వీరికి విశేష శుభ ధనయోగం అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఆర్థిక పరంగా ఏవైతే కష్టాలు, బాధలు, ఇబ్బందులు పడి ఉంటారో ఆ బాధలు, ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఈ తులారాశి జాతకులకు ఆర్థికంగా వీరికి అనుకూలంగా కనిపిస్తూ ఉంది. చేసేటటువంటి ఆర్థిక మార్గ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. ఇక ఏది ఏమైనా ఈ తులారాశి వాళ్లకు డబ్బు ధనయోగం అనేది పొందబోతూ ఉన్నారు. తదుపరి రాశి మేషరాశి. మేషరాశి వ్యక్తులకు లక్ష్మీ కటాక్షం అనేది ఈ సమయంలో విశేషంగా పొందుకోబోతూ ఉన్నారు. అమ్మవారి యొక్క కృపా కటాక్షాల వలన ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. కాకపోతే డబ్బులను ఖర్చు చేసే సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైన ఖర్చులకు మీరు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. ఇక ఈ రాశి వ్యక్తులకు తమ జీవితంలో లక్ష్యాలను సాధించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. లక్ష్య సాధనకై ఎవరైతే కృషి చేస్తూ ఉంటారో వారి యొక్క కృషి అనేది ఇప్పుడు ఫలిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మీకు ఆకస్మిక ధనయోగం అనేది పొందేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ రాశి వాళ్లకు విశేషంగా ధనయోగం అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.